Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే ఆ దేవుణ్ణి అయితే వేడు వేడుకుంటున్నాను. ఇక ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీరు ఎందుకు ఒంటరి పక్షిలా మిగిలిపోయారు? మీరు ఎందుకు ఇలా ఒంటరిగా మిగిలిపోవాల్సి వచ్చింది? ఏంటి ప్రాబ్లం? ఏంటి సిచ్యువేషన్? ఎందుకు ఇలా అయ్యారు? మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఎందుకు ఇలా చేశారు? మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళను తలుచుకొని అయితే మీరు ఈ రీడింగ్ అనేది చూడొచ్చండి. మీరు ఎవరి గురించి అయితే బాధపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు, ఫీల్ అవుతున్నారు, వాళ్ళ గురించి అయితే మీరు తెలుసుకోవచ్చు. మీ పరిస్థితి ఎలా ఉంది, మీరు ఎందుకు ఒంటరి పక్షిలా మిగిలిపోయారు అనేది అయితే చూద్దాం. ప్లీజ్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క ఈరోజు వాళ్ళ పర్సన్ ఎందుకు ఒంటరి పక్షిలా వీళ్ళని చేశారు, అసలు ఎందుకు వీళ్ళు ఒంటరి పక్షిలా మిగిలిపోయారు, ఒంటరిగా మిగిలిపోయారు, లోన్లీగా ఉంటున్నారు, ఏంటి పరిస్థితి, ఎందుకు వీళ్ళ నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళను ఒంటరి వాళ్ళను ఎందుకు చేశారు, కారణం ఏంటి? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, నమ్ముకున్న వాళ్ళు ఎందుకు దూరం చేశారు? నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అలాగే ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి, అలాగే ఈ రీడింగ్ షేర్ చేయండి ఇంకెవరికైనా. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు చూడొచ్చు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు నోటిఫికేషన్ అనేది తొందరగా వస్తుంది. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? ఎందుకు వీళ్ళు ఒంటరి పక్షిలా మిగిలిపోయారు, ఎందుకు నా అనుకున్న వాళ్ళు వీళ్ళని దూరం చేశారు, ఏంటి పరిస్థితులు? Please universe.
Okay, bottom of the deck Queen of Swords. మీరు ఎందుకు ఇలా ఒంటరిగా మిగిలిపోయారు అని అంటే థర్డ్ పర్సన్, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు థర్డ్ పర్సన్కి అడిక్ట్ అయ్యి మీకు టైం ఇవ్వకపోవడము, మిమ్మల్ని దూరం చేయడము, మిమ్మల్ని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము, మీకు టైం ఇవ్వకపోవడము, వాళ్ళు హ్యాపీగా ఉండడము, వాళ్ళ కోసం పరుగులు తీయడము, వాళ్ళే కావాలంటూ వెళ్ళడము, మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడము, మీ మధ్య గొడవలు అవ్వడము, మీకు మీ పర్సన్కి ఇదంతా పాస్ట్ చూపిస్తుంది. మీరు అడిగితే సమాధానం చెప్పకపోవడము, మీకు లైఫ్ లాంగ్ తోడుంటాను అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు చెప్పాలి అని అంటే ఒక మీరు మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఒక నడి సముద్రంలో ఉన్నట్లుందన్నమాట. సో మీరు కొంతమంది అడుగుతున్నారు, అడిగినా సమాధానం చెప్పట్లేదు. ఆ ఒక వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే మీకు టైం ఇవ్వకపోవడం. ఎందుకు అంటే స్వార్థం, తను కావాలనుకున్నట్లు వీళ్ళు ఉండడం, తనకు నచ్చినట్లు వాళ్ళు ఉండడం, ఇలా అయితే ఉంటున్నారు. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. నేను ప్రత్యేకించి ఇంకా నెంబర్స్ రాసులు అయితే చెప్పట్లేదు ఈరోజు, ఓకేనా? అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు, అందరి ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ తీసుకుంటుంది, ఓకేనా? ఇక్కడ మీరు ఎందుకు ఒంటరిగా మిగిలిపోయారు, ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు ఇలా ఉంటున్నారు అని అంటే మీ పర్సన్ మీ పర్సన్ ఎవరైతే ఉంటున్నారో మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేయడానికి కారణం థర్డ్ పర్సన్. థర్డ్ పర్సన్ అనేది థర్డ్ పర్సన్కి కనెక్ట్ అయ్యి మిమ్మల్ని బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం, ఏడిపించడం, లోపలే మీరు కృంగిపోవడం, అలా కృంగిపోతూ కూడా నలుగురు దగ్గర కూడా మాటలు పడడం. ఈ రోజు ఒంటరిగా మీరు ఎందుకు మిగిలాల్సి వచ్చింది అని అంటే ఎవరైతే మీరు నమ్ముకున్న వాళ్ళు, లైఫ్ లాంగ్ తోడుంటానన్న వాళ్ళు, వీళ్ళు ఏంటి అంటే కొద్దిసేపు మీకు టైం ఇస్తే ఎక్కడ టైం అయిపోతుందో అని మీకు టైం ఇవ్వకపోవడము, స్వార్థంగా కొంతమంది మనీ మీద ఫోకస్ పెట్టడము, మనీ మీద ఫోకస్ పెట్టి మిమ్మల్ని పట్టించుకోకపోవడము, కొంతమంది కొంతమంది ఈడ ఏంటి అని అంటే థర్డ్ పర్సన్కి అడిక్ట్ అయ్యి ఆ విషయము మీకు చెప్పకుండా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ మీరేమో ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది వాళ్ళ పట్ల పెంచుకున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళే కావాలి, వాళ్ళు ఉంటే చాలు. సో మిమ్మల్ని అనుకున్నప్పుడు మీకేం కావాలి, నీకు అనుకున్న విధంగా నేను అన్ని విధాలుగా నీకు సాక్రిఫైస్ చేస్తున్నాను అనడము, మీకు టైం ఇస్తున్నా కదా, మీకేం కావాలి, నీ నేను అన్ని చూసుకుంటున్నా కదా, నీకు నీకేం కావాలి, ఇంకా నీకేం తక్కువ చేస్తున్నాను, ఒక మాట ముచ్చట అనేది ఉంటున్నా కదా, అంత టైం ఇవ్వకలేకపోయినా ఏదైనా నీ తర్వాతనే కదా అన్నట్లు మీకు చెప్పడం అయితే జరిగేది. కానీ వీళ్ళు కొత్త వాళ్ళకి ఆ కనెక్ట్ అయ్యి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీ ఫోన్కి ఒక వాల్యూ, మీ మాటకి ఒక వాల్యూ లేకపోవడము, తనేదో బిజీగా ఉంటున్నాను అని చెప్పడము, మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి ఏడిపించడము, పదే పదే మీరు దాన్నే తలుచుకుంటూ బాధపడ్డము. కానీ మీరు ఒక గుడ్డి వాళ్ళు, చెప్పాలి అని అంటే మీరు ఒక గుడ్డి వాళ్ళు, లోపల ఏం జరుగుతున్నది మీకు తెలియకపోవడము, వాళ్ళు ఏం చేస్తున్నది మీకు తెలియదు. ఒకవేళ ఎవరన్నా చెప్పినా కానీ ఆ మీకు అంత గ్రహించేంత శక్తి లేదు. ఎందుకు అని అంటే ఆ వాళ్లే ప్రపంచంగా మీరు బతికారన్నమాట. ఎందుకు వీళ్ళు అలా చేశారు, మిమ్మల్ని అలా కనెక్ట్ చేసుకున్నారు వీళ్ళు. అంటే వీళ్ళు ఒక తప్పు చేశారు అనేది కూడా మీరు మైండ్కి తీసుకోలేకపోయారు. థర్డ్ పర్సన్ ఇంకెవరైనా ఉన్నారు అంటే కూడా నమ్మలేకపోయారు. సో అలా నమ్మలేకపోవడము, తెలిసి కూడా ఆ మీరు అనుమానపడ్డము వాళ్ళ మీద, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అనేది కూడా మీరు గమనించారు. కానీ వీళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు సేఫ్ జోన్ లో ఉండడం అయితే జరిగిందన్నమాట. ఎంతసేపు నేను వర్క్ బిజీలో ఉంటున్నాను, నాకు కష్టంగా ఉంది, నేను ఒక వేరే వర్క్ స్టార్ట్ చేశాను, ఆ నేను వే వేరే ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను అని మీకు చెప్పడం కూడా జరిగింది. కానీ ఇది థర్డ్ పర్సన్ కోసం మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం, మీ నుంచి మూవ్ ఆన్ అవుతున్నట్లే ఉండకపోవడం, మీకు టైం ఇవ్వకపోవడం అయితే జరిగేది. మీరు ఏదైతే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, మీరు ఒంటరిగా ఇక్కడ ఒంటరిగా లీడ్ చేస్తున్నారు ఫ్యామిలీని కూడా, మీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా పట్టించుకోలేకపోవడము, మీరు వీళ్ళ గురించి తలుచుకుంటూ మీ చుట్టూ ఉన్న వాళ్ళు పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళను కూడా మీరు నెగ్లెక్ట్ చేసిన రోజులైతే ఉన్నాయి.
పదే పదే వాళ్ళ గురించి ఏడవడము, వాళ్లే జీవితం అనుకుని మీరు బాధపడ్డారు. ఎందుకో అంత మీరు వాళ్ళ పట్ల ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీళ్ళు మీకు కనెక్ట్ అయిన దగ్గర నుంచి, ఇది మ్యారేజ్ అయినా అవ్వచ్చు, లవర్స్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మీకు దూరమైన పర్సన్, మీరు ఇప్పుడు వాళ్ళ వల్ల ఒంటరిగా ఎందుకు మిగిలిపోవాల్సి వచ్చింది అని అంటే వాళ్ళు చెప్పే మాటలు మీరు గుడ్డిగా నమ్మడము, ఏం జరుగుతున్నది మీరు తెలుసుకోలేకపోవడము, మీరు ప్రశ్నించకపోవడము. స్టార్టింగ్ లోనే ఏదైనా ఆ మొక్కై వంగంది మానై వంగుతుందా అని అంటారు చూడండి. మీరు స్టార్టింగ్ లోనే ఒక ఆ ఒక దెబ్బ అనేది వాళ్ళకి తగలకపోవడం, మీరు ఇలాంటి సిచ్యువేషన్ లో మిగలడానికి కారణము మీరు ఏదైతే ఉంది మీరు ప్రశ్నించకపోవడం వాళ్ళని. ఇప్పుడు ప్రశ్నించే స్థాయికి ఎదిగారు, కానీ పరిస్థితి చేదాటిపోయింది. ఇప్పుడున్నారు, ప్రశ్నించే స్థాయికి అనేది ఇప్పుడు ఎదిగారు, కానీ ముందు అది లేదు. మీ మధ్య బాధపడుతూ ఉండడం, వెయిట్ చేయడం, మిమ్మల్ని కాదని కాదనుకొని వీళ్ళు ఏంటి అని అంటే వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళు వెతుక్కోవడం, వాళ్ళు జాలీగా ఉండడం, ఎంతసేపు ఆ ఇక్కడ పబ్లంటూ, ఒక పిక్నిక్స్కి వెళ్ళడం అంటూ, ఒక ఎంజాయ్మెంట్స్ వాళ్ళు కావాలనుకున్నప్పుడు ఎక్కడికంటే అక్కడ టూర్లు వేయడం, వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళు ఉండడం, మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగేది. ఇదంతా ఎందుకు అంటే పాస్ట్ లోనే ఫస్ట్ లోనే మీరు ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాన్ని మీరు హ్యాండిల్ చేయలేకపోయారు, మీరు ప్రశ్నించలేకపోయారు. ఈ వ్యక్తి ఎందుకు ఇలా ఉంటున్నారు, ముందులాగా నాతో లేరు, ముందులాగా నాతో హ్యాపీగా ఉండట్లేదు, ఎందుకో ఆ తేడా వచ్చింది, అతను సారీ అతను అండ్ ఆమె ఎవరైనా అవ్వచ్చు, వీళ్ళ డ్రెస్ సెన్స్ లో కానీ లేక వీళ్ళు ఉంటున్న విధానంలో కానీ వీళ్ళు ఉంటున్న మాట తీరులో కానీ ముందు కంటే తేడా రావడము, ఆ తేడా మీరు ముందే గుర్తించకపోవడం అయితే జరిగేది. అలా గుర్తించకపోవడం కూడా మీ తప్పే. ఎందుకు అని అంటే అంత నమ్మకం అనేది వీళ్ళ పట్ల పెట్టుకున్నారు మీరు, అంత ఎమోషనల్ ఎమోషనల్ గా మిమ్మల్ని వీళ్ళు నమ్మించారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, టాక్సిక్ రిలేషన్స్ ఉన్నాయి, మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి. వీళ్ళు ఏంటి అంటే స్వార్థపరులు. ఎక్కడ తనకు లాభం ఉంటే అక్కడ వీళ్ళు అక్కడ వీళ్ళు కమిట్మెంట్ అనేది అవతల వాళ్ళకి ఇస్తారు, అవతల వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు. ఇలా ఉన్నారు. అలా ఉండి మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడము, ఆ ఇటు కావాలా అటు కావాలా తేల్చుకోలేని పరిస్థితి, కన్ఫ్యూజింగ్ అవ్వడము. మీరేంటి అని అంటే నమ్మిన వాళ్ళు ఇలా చేస్తున్నారు, నేను ఈ రిలేషన్ లో ఉండాలనా మూవ్ ఆన్ అవ్వాలనా అనే స్థితిలో కొంతమంది ఉన్నారు. ఎవరైతే వీళ్ళ వీళ్ళ వల్ల మీ పర్సన్ వల్ల ఎవరైతే ఒంటరి వాళ్ళుగా ఒంటరి పక్షులుగా మిగిలిపోయారో మీరు మీరు ఏది కూడా పట్టించుకోలేని విధంగా మీరు అలా అయ్యి ఇప్పుడు హెల్త్ కూడా కొంతమందికి ప్రాబ్లం అనేది వచ్చి ఇలా బాధపడుతున్నారు. బాధపడకు, చేతులు కాలిన తర్వాత ఆ ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనము? దీపం ఉండంగానే ఇల్లు అనేది చక్కబెట్టుకోవాలి. సో అలా అయింది మీ పరిస్థితి. ఎందుకు అంటే వీళ్ళంతా నమ్మించారు మిమ్మల్ని, మీరంతా నమ్మారు వాళ్ళని, అంత గుడ్డిగా నమ్మారు. ఈ రోజు ఒంటరి వాళ్ళు అవ్వడానికి కారణం కొంత మీరు మీరు చేసుకున్నది, కొంత వాళ్ళు చేసినది. మీరు ఇలా అవ్వడానికి సగం మీరు చేసుకున్నదైతే సగం వాళ్ళు చేసుకున్నది. ఏది కూడా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. ఒక జడ్జి చెయ్యాలి. మన జీవితం అనేది కొంత మన చేతుల్లోనే ఉంది. మన మనల్ని మనం కేర్ చేసుకుంటూ అవతల వాళ్ళు ఎలా ఉన్నారు అనేది కూడా మనం గమనించాలి. ఒక కన్ను కన్ను వేసి పెట్టాలి. కొంతమంది ఎంత కన్ను వేసి పెట్టినా కానీ వాళ్ళు దొరకరు, వాళ్ళు చీటర్స్, ప్లేయర్స్ ఇలా కూడా ఉంటారు. సో ఇప్పుడు మీరు ఏంటి అని అంటే ఆ మీ ఫ్యామిలీని మీరు లీడ్ చేసుకుంటూ, పిల్లలతో మీరు పడుతూ, ఇటు సంసారాన్ని నెట్టుకొస్తున్నారు, ఒంటరిగా మిగిలిపోయారు, ఇక్కడ జీవితాలే పాడయ్యాయి, బాధపడుతున్నారు. మీ పర్సన్ వల్ల మీరు ఏదో ఒక లెసన్ అయితే నేర్చుకోవాల్సి ఉంది. ఇప్పుడు వీళ్ళు ఇలా చేయడం వల్ల మీరు ఏంటి అని అంటే వీళ్ళ ద్వారా ఒక లెసన్ అనేది, జీవితం అనేది ఒక గుణపాఠం. ఆ జీవితంలోంచే మనకు అనుభవాలు, జీవితమే ఒక అనుభవం, అందులోంచే మనం లెసన్స్ అనేది నేర్చుకోవాలి. సో ఆ అది నేర్చుకునేంత వరకు మనము ఒక మొండిగా ఉంటాం, మూర్ఖత్వంగా ఉంటాం అన్నమాట. అది ఎవరైనా కావచ్చు, ఒంటరిగా జీవితం లీడ్ చేస్తున్న వాళ్ళు మీరు. సో ఇలా ఉన్నారు. మీ పర్సన్ ని కాదనుకొని, అంటే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసిన దగ్గర నుంచి కూడా మీరు ఒంటరిగా ఉన్నారు, బాధపడుతున్నారు. మీ బాధ ఎవరికి అర్థమవుతుంది? మీకు కమిట్మెంట్ కమిట్మెంట్ ఇచ్చి మోసం చేసిన వాళ్ళకి అర్థమవుతుందా? అర్థమవ్వదు. వాళ్ళల్లో ప్రాక్టికాలిటీ, మీది ఫెమినైన్ ఎనర్జీ, మీరు ఎమోషనల్ బాండింగ్, వాళ్ళల్లో ప్రాక్టికాలిటీ, వాళ్ళది స్వార్థం, స్వార్థపరులు. వాళ్ళకి ఈ రోజు నాకు ఇక్కడ ఆ ఇక్కడ ఒక లాభం ఉంటుందా అంటే ఇక్కడ నిఘా వేస్తారు. లేదు ఇక్కడ అయిపోయిందా, ఇక్కడ నా అవసరాలు తీరిపోయాయా, మీలలో మీలో చేంజెస్ అనేది వచ్చాయా, మీ బాడీస్ లో ఏదైనా చేంజెస్ అనేది వచ్చాయా, అవతల వాళ్ళకి కనెక్ట్ అవుతారు. ఇక్కడ ఒక ఒక మనసుకు కానీ ఒక వ్యక్తికి కానీ వాల్యూ లేదు. ఇటు తేల్చుకోవాలా అటు తేల్చుకోవాలా అనేది ఒక క్రాసింగ్ రోడ్ లో మిమ్మల్ని పెట్టి ఇరికించారు.
మీరు ఒంటరిగా బాధపడుతున్నారు, ఎటు తేల్చుకోలేని స్థితిలో బాధపడుతున్నారు. మీకు ఏదైతే జరిగిందో దాని గురించే బాధపడుతున్నారు. మీకు చాలా ఆప్షన్స్ ఉన్నా కానీ మీరు అటు సైడ్ అయితే వెళ్ళట్లేదు. నాకు వీళ్ళు వస్తే చాలు, వీళ్ళుంటే చాలు అనుకునే విధంగానే మీరు ఉన్నారు. ఎందుకు అంటే అంత ప్రేమను పెంచుకున్నారు, అంత బాధపడుతున్నారు, డిప్రెషన్లో ఉంటున్నారు. మీకు తింటున్న ఫుడ్ కూడా మీకు ఒంటికి పడట్లేదు, హెల్త్ పాడవుతుంది, హెల్త్ పాడవుతుంది, నేను హ్యాపీగా ఉండాలి అనేది కూడా మీలో లేదు. నాకు న్యాయం జరగలేదు, నేను ఇబ్బందిలో ఇరుక్కున్నాను, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది అనేది అయితే మీరు ఆలోచిస్తున్నారు. ఏదైనా ఒక మనిషి, ఒక వ్యక్తి ఎంటర్ అవుతున్నారు అంటే వీళ్ళల్లో ఎంతో కొంత స్వార్థం ఉందా లేదా అనేది గమనించాలి. ఆ వ్యక్తిని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దండి. ఇప్పుడు నమ్మి మోసపోయింది మీరే కదా, ఇప్పుడు ఒంటరి వాళ్ళైంది మీరే కదా. అంటే ఇది ఏం చేయలేం, ఇది ఏదైనా కర్మ ఫలితము. అర్థమైందా అండి? మీరు అనొచ్చు, మీరు మాట్లాడొచ్చండి, మీరు చెప్పచ్చండి అంటే ఇదంతా కర్మ ఫలితము, ఇలా రాసిపెట్టి ఉంది జీవితంలో, ఇలా పడాలనైతే ఉంది, మీకు ఒక లెసన్ నేర్పించాలనైతే ఉంది, డివైన్ మీకు ఒక లెసన్ నేర్పించాలి. కొంతమంది వ్యక్తుల ద్వారా కొంతమంది ఒక లెసన్స్ నేర్చుకొని ఇంకా మీదేదో మీరేదో చేయాల్సింది ఉంది, దాని వైపు డెసిషన్ తీసుకోండి, దాని వైపు అడుగులు వేయండి. ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవ్వద్దు, బాధపడద్దు, ఒక స్ట్రెస్కి అయితే ఫీల్ అవ్వద్దు, అలా అడిక్ట్ అవ్వద్దు. ఎవ్వరికి జీవితం అనేది వడ్డించిన విస్తరి కాదండి. జీవితం అనేది వడ్డించిన విస్తరి కాదు. ఎప్పటికప్పుడు మనకి మనం మనము ఒక స్టెప్ మనకు మనకు తగ్గట్టు మనం మన జీవితాన్ని మనం మార్చుకుంటూ మార్చుకుంటూ వెళ్ళాలి. వాళ్ళ కోసమే అడిక్ట్ అయ్యి వాళ్ళ కోసమే ఏడుస్తూ కూర్చోవద్దు. ఇలా బాధపడుతున్నారన్నమాట. వాళ్ళు టైం ఇవ్వట్లేదు, సో మీకు అర్థం కావట్లేదు. ఈ రిలేషన్ లో నిలుపుకోవాలనా, వీళ్ళు మమ్మల్ని స్ట్రక్ పొజిషన్ లో నిలబెడుతున్నారు, ఏంటి జీవితం అనేది అర్థం కావట్లేదు, ఒంటరిగా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్లే గుర్తొస్తున్నారు. వాళ్ళు మీరు మీరు అడిగినప్పుడు వస్తాను అని చెప్పడము, రాకపోవడము, మీకు టైం ఇవ్వకపోవడము, దానివల్ల మీరు ఏడవడము, బాధపడ్డము, మీ హెల్త్ సిక్ అవ్వడము, ఇలా అయితే జరుగుతుంది.
వీళ్ళ వల్ల మీరు ఏదో నేర్చుకోబోతారు జీవితంలో. ఈ రోజు ఒంటరిగా మిగిలిన వాళ్ళు మీరు వీళ్ళ వల్ల ఏదో నేర్చుకోబోతారు. వీళ్ళు మీ లైఫ్లో ఒక లెసన్ నేర్పించడానికే వచ్చారన్నమాట. వాళ్ళు స్వార్థంగా వాళ్ళు వచ్చినా కానీ మీరు అప్పుడు గుడ్డిగా నమ్మారు కాబట్టి వీళ్ళు మనకేదో లెసన్ అనేది నేర్పించే పోతారన్నమాట. వీళ్ళు మిమ్మల్ని మీరు నమ్ముకున్న వాళ్ళు ఇలా ఉంటుంది లైఫ్ ఎప్పుడు కూడా గొడుగుడు ఒడిదొడుగులతోనే సాగుతుందన్నమాట. అర్థమవుతుందా అండి? కానీ మనము ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. ఎంత అలర్ట్గా ఉన్నా కొన్ని జరిగేటివి జరుగుతాయి. అది విధి, మన చేతుల్లో ఉండదు. టైం, ఆ టైం అనేది, ఆ కాల నిర్ణయం అనేది, విధి అనేది ఇలా రాసి పెట్టి ఉంటే ఇలా పడాల్సి వచ్చింది. మీరు దీని నుంచి మీరు ఒక లెసన్ అయితే తప్పకుండా నేర్చుకుంటారు. మీరేదో చేయాల్సింది, మీకు యూనివర్స్ ఏదో చేయాల్సింది ఉంది కాబట్టి మీరు ఈ రీడింగ్ కూడా కనెక్ట్ అవుతున్నారు. ఓకేనా? మీరేదో ఇంకా ముందుకు వెళ్ళాలి, వీళ్ళు చేసిన తప్పుకి మీరు ఇలా మిగిలిన దానికి మీరు ఇంకేదో ఇంకా ముందు ముందు మీరు ఇంకా మంచి హై లెవెల్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. మీకు ఇది ఒక గుణపాఠం, మీకు వీళ్ళు ఒక గుణపాఠం నేర్పించారు. మీరు ఇప్పుడు స్ట్రాంగ్ గా ఉన్నారు. కొంతమంది కొంతమంది ఏడుస్తూనే కూర్చున్నారు, కొంతమంది స్ట్రాంగ్ గా ఉన్నారు, కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించినా వాళ్ళు సమాధానం చెప్పరు, వాళ్ళు ఇగ్నోరే చేస్తారు. వీళ్ళు ఇగ్నోర్ చేయడమే వాళ్ళ పని. ఎందుకంటే వాళ్ళకు ఒకరు కాదు కదా చీటర్ ప్లేయర్స్. నాకు అనుకున్న విధంగా నేనుంటాను, నా ఇష్టం వచ్చినట్లు నేనుంటాను, నన్నెవరు మీరు అడగడానికి, నన్నెవరు ప్రశ్నించడానికి. ఎంతసేపు ఇంట్లో ఉంటారా ఉండండి, ఇక్కడ నేనే రాజు, నేనే మంత్రి, నేనే కింగ్ ఆర్ క్వీన్ అన్నట్లు మీ పర్సన్ ప్రవర్తించడం అయితే జరుగుతుంది. దాన్ని ఎదిరించే శక్తి మీకుందా? లేదు. ఎంతసేపు ఏడుస్తా కూర్చుంటారు? ఎంతసేపు వాళ్ళ వెనకాల వెంటబడతా బాధపడతారు? దేవుడు ఒక జన్మ అనేది ఇచ్చారు. ఆ జన్మని మనం సార్థకం అనేది చేసుకోవాలి. అది ఎవరైనా కావచ్చు, బాధలో ఉన్న వాళ్ళు.
ఇలా అయితే మీ పర్సన్ ఇలా చేయడం వల్ల ఇప్పుడు ఒంటరిగా కొంతమంది ఆ కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉన్నారు ఇక్కడ. మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు. ఇప్పుడు ఏంటి అని అంటే, నాకు కష్టం ఉంది, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు టైం కుదరట్లేదు, నేను వర్క్ చేసుకుంటున్నాను అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వర్కే ఉంటుందా? మీతో మాట్లాడలేకపోవడానికి, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వర్కే ఉంటుందా? అంటే వేరే వాళ్ళతో మాట్లాడడానికి టైం ఉంటుంది కదా వాళ్ళకి, మీతో మాట్లాడడానికి టైం ఉండదు వాళ్ళకి. ఎక్కడుంటుంది టైము? ఉండదు. ఎందుకంటే కొత్త ప్రేమ, కొత్త ఆఫర్లు పడతారు, వీళ్ళకు కూడా పడుతుంది శిక్ష. ఈ రోజు మీకు చేసిన శిక్ష ఏదైతే వేశారో మీ పర్సన్, భగవంతుడు వాళ్ళకి ఆ శిక్ష అనేది ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఈ రోజు మనం ఒకరిని ఏడిపించాము అని అంటే ఆ ఆ ఏడుపు తప్పకుండా వాళ్ళకి తగులుతుందన్నమాట. ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా బాధపడడం అయితే జరుగుతుంది. మీ ఏడుపు అనేది తప్పకుండా వాళ్ళకి తగులుతుంది. అందుకే కర్మ అనేది స్టార్ట్ అయింది. అది పడాలి వాళ్ళు, అది తెలుసుకోవాలి, తెలుసుకుంటారు కూడా. ఆ లడి స్టార్ట్ అయింది. ఎవరినైతే నమ్మి మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళారో అక్కడ బాధపడుతున్నారు. ఈ రిలేషన్ నాకొద్దు అని ఏదైతే మీకు టైం ఇవ్వకుండా, మీ మీ పట్ల ఒక సమాధానం అనేది చెప్పకుండా ఎవరినైతే నమ్మి వెళ్ళారు కదా, కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు అంటూ వెళ్ళారు కదా, సో అక్కడ కూడా ఉండలేని పరిస్థితిలో ఉన్నారు మీ పర్సన్. ఎవరైతే మిమ్మల్ని ఒంటరి పక్షం చేసి ఏడిపిస్తున్నారు కదా, మీరు నాకెవరు వద్దు వాళ్లే కావాలి అంటూ ఏడ్చుకుంటూ కూర్చున్నారు కదా, ఇలా కూర్చుంటే ఏమి జరగదు, మీ హెల్త్ పాడవుతుంది. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇవి రావడం తప్ప ఇంకేం ఉండదు. ఏడుస్తూ కూర్చున్నంత మాత్రాన ఏమి రాదు. మారండి, మీరు హ్యాపీగా ఉండండి, మీరు స్ట్రాంగ్గా ఉండండి. కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారు, ప్రశ్నిస్తున్నారు. కొంతమంది ఏడుస్తూ కూర్చో ఉన్నారు. సో ప్రశ్నించండి, మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్గా నిలబడండి.
ఇది అండి ఇవాళ రీడింగ్ అయితే ఇలా ఉంది పరిస్థితి. మీరు ఒంటరి వాళ్ళు అయ్యి ఎందుకు ఇలా బాధపడుతున్నారు అంటే కారణాలు ఇవే. వాళ్ళు చేస్తున్నది వాళ్ళల్లో మార్పులు గమనిస్తున్నాయి గమనిస్తున్నారు కానీ వాళ్ళని అడగలేని పరిస్థితి కొంతమంది భయపడి. కానీ అది ఎక్కడికి దారి తీసింది? కొత్త వాళ్ళకు అడిక్ట్ అవ్వడం, మిమ్మల్ని పూర్తిగా దూరం పెట్టడం. ఈ రోజు మీరు ఒంటరిగా మిగలడానికి కారణం మీరు నమ్ముకున్న వాళ్ళే. అందుకే ఏది కూడా గుడ్డిగా నమ్మద్దు, ఎక్కువ ఎమోషనల్ అనేది పెంచుకోవద్దు, కొంచెం ప్రాక్టికాలిటీతో ఉండండి, సెల్ఫ్ కేర్ తీసుకోండి, హెల్త్ చూసుకోండి. మీ హెల్త్ ఫస్ట్ ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంతో ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, ముందుకు వెళ్ళగలం, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మనం చూసుకోగలం, మనం ఇంకొకరికి గైడెన్స్ గా కూడా ఉండగలం. ఆరోగ్యమే లేకపోతే ఏడుస్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒంటరిగా ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటే ఏమొస్తుంది? అన్ని విధాలుగా నష్టపోవడం తప్ప ఏముంటుంది చెప్పండి? ఎప్పుడు డిప్రెషన్లో ఉంటే మీరు మీకేమొస్తుంది? ఏం రాదు కదా. సో తెలుసుకోండి, ఇందులోంచి బయటపడండి. ఒంటరి వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో, ఎవరైతే మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నారో తెలుసుకోండి, పరిస్థితులు ఏంటి అనేది తెలుసుకోండి. మీకేదో ఒక కాలం అనేది ఒక విధి, ఇది జరిగింది జరిగింది, గతం గతహ, ఇకనైనా తెలుసుకొని బయటపడండి. మీకు ఇంతకంటే ఇంకా ఒక ఆనందకరమైన జీవితం అనేది ఉంటుంది, తప్పకుండా ఉంటుందండి. కానీ ఈ స్ట్రెస్ ఏదైతే ఉందో అందులోంచి మీరు బయటపడాలి. ఒక కాలమే మీకు సమాధానం అయితే మిమ్మల్ని ఒక హై లెవెల్లో అయితే ఉంచుతుంది. ఇది మాత్రం పక్కా. మిమ్మల్ని ఎవరైతే చులకనగా చులకనగా మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని మాట్లాడిండొచ్చు, కానీ మీరే ఒక అందనంత ఎత్తుకు కూడా మీరు ఎదుగుతారు. అలా ఎదగండి. మేము ఇలా హ్యాపీగా ఉన్నాము అని నాకు ఒక మెసేజ్ చేయండి, నేను ఆనందపడతాను. నిజంగా చెప్తున్నానండి. మీరు ఇలా ఒంటరి పక్షులై ఏడవద్దు, బాధపడద్దు. అరే మేము ఉండలేము, మాకెవరు తోడలేదు, మాకు కావాలి వాళ్ళు అని మీరు అనుకుంటారా? మీరు అలా అనుకున్నారు అని అంటే వాళ్ళ దగ్గర ఒక మాట తీసుకోండి. జీవితాంతం తోడుంటారా? మాట తీసుకోండి, హ్యాపీగా ఉండండి. అందులో ఏముంది?
ఇది అండి ఇవాళ రీడింగ్. మీరైతే హ్యాపీగా ఉండండి. ఈ రీడింగ్ ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా మాటలు ఏదైనా మీకు హార్డ్ అనిపిస్తే, ఆ నేను ఎందుకు అని అంటే నాకు వస్తున్న మెసేజ్, నా ఇంట్యూషన్కి వచ్చిన మెసేజ్ అయితే ఈ రోజు ఇది చాలా పెయిన్ అయితే మీరు పడుతున్నారు. మీరు ఆ పెయిన్ లోంచి అయితే నేను బయట పడేయాలనుకుంటున్నాను, మిమ్మల్ని హీల్ చేయాలనుకుంటున్నాను. మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అని అంటే అక్కడ మొదలవుతుంది. నేను చెప్పేదైతే ఇదే. దీని నుంచి మీరు ఏదో మంచిగా నేర్చుకుంటారు, మీకు ఒక లెసన్ ఇది. మీరు ఒంటరిగా ఫీల్ అవ్వద్దు. మీ చుట్టూ ఉన్నారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళని మీరు కేర్ తీసుకోండి, మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకోండి. ఓకేనా అండి? ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.